అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. జనవరి 28వ తేదీ బుధవారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, శుక్లపక్షం, మాఘమాసం, శిశిర ఋతువు, బుధవారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం 6:50, సూర్యాస్తమయం సాయంత్రం 6:08, చంద్రోదయం మధ్యాహ్నం 1:25, చంద్రాస్తమయం రాత్రి 3:12. ఈరోజు తిథి దశమి సాయంత్రం 4:36 వరకు ఉంటుంది. తదుపరి ఏకాదశి ప్రారంభమవుతుంది. నక్షత్రం కృతిక ఉదయం 9:26 వరకు ఉంటుంది. తదుపరి రోహిణి ప్రారంభమవుతుంది. యోగం బ్రహ్మము రాత్రి 11:53 వరకు ఉంటుంది. కరణం తైతుల తెల్లవారుజామున 5:53 వరకు. తదుపరి గరజి సాయంత్రం 4:36 వరకు. ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. గుళికాకాలం మధ్యాహ్నం 11:04 నుండి 12:29 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:34 వరకు ఉంటుంది. వర్జము రాత్రి 12:09 నుండి 1:37 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం లేదు. అమృతకాలం ఉదయం 7:12 నుండి 8:42 వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 5:16 నుండి 6:04 వరకు ఉంటుంది. ఈరోజు విశేషాలు లాలా లజపతిరాయ్ జయంతి. శుభముహూర్తాలు ఈరోజు అన్ని రకాల శుభకార్యాలకు అనుకూలంగా ఉంది. చివరిగా నేటి మంచి మాట. మనిషి ఆనందంలో శిశువు అవుతాడు, ఆవేశంలో పశువు అవుతాడు. అందుకే ఆవేశం అనర్థాలకు దారితీస్తుంది. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.